నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. ఆంధ్రప్రదేశ్లో అక్రమార్కుల గుండెల్లో వణుకు మొదలైంది. ప్రస్తుతం మనం వార్తలు వింటా ఉన్నాం. వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డికి ఏపీసీఐడి నోటీసులు ఇచ్చింది. అక్కడ Kakinada infrastructure holdings private limited ఈ కంపెనీకి సంబంధించినటువంటి యజమాని కేవీ రావు గారిని బెదిరించి తుపాకులతో భయపెట్టి ఆయనకున్నటువంటి ఆ వాటాలను చాలా తక్కువకు అరవిందో కంపెనీకి సంబంధించి రాయించేసుకున్నారు. ఇది vijayasai reddy and co చేసినటువంటి దుర్మార్గం అని చెప్పి గత కొన్ని రోజులుగా మనం వార్తలు వింటా ఉన్నాం. అయితే ఈ కేవీ రావు గారు ఇప్పుడు ఏపీసీఐడికి కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ప్రాథమిక సాక్ష్యాలతో విజయసాయిరెడ్డికి ఇంకో కొంతమందికి ఈ కేసులో ఈ క్రైమ్లో ఇన్వాల్వ్ అయినటువంటి కొంతమందికి లుకౌట్ నోటీసులు జారీ చేశారు. అంటే దేశం పారిపోకుండా ఉండేందుకు అన్ని ఎయిర్పోర్ట్స్ని అలర్ట్ చేశారనమాట. అక్కడ గనక వీళ్ళు వెళితే వెంటనే అక్కడ రెడ్ సిగ్నల్ వస్తుంది, అధికారులు పక్కకు తీసుకుంటారు, మీ ప్రభుత్వం లుకౌట్ నోటీసులు జారీ చేసింది, మీరు వెళ్ళటానికి వీల్లేదని చెప్పి ఎక్కడికక్కడ అడ్డుకుంటారు ఎయిర్పోర్ట్స్లో అధికారులు. అది లుకౌట్ నోటీసులు. అయితే ఏపీసీఐడికి కేవీ రావు గారు కంప్లైంట్ ఇవ్వటానికి ముందు ఏం జరిగిందో ఒకసారి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఆంధ్రప్రదేశ్ deputy cm pawan kalyan గారు చూపించినటువంటి చొరవ, ఆయన ఇచ్చినటువంటి ధైర్యంతో కేవీ రావు గారు సిఐడికి కంప్లైంట్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఏం జరిగిందంటే, కాకినాడ పోర్టుకి ఎప్పుడైతే pawan kalyan గారు వెళ్ళారో, కాకినాడ పోర్టుకు వెళ్ళి అక్కడ అక్రమంగా బియ్యం రవాణా అవుతున్నటువంటి విషయాన్ని తెలుసుకొని ఎక్కడికక్కడ అధికారుల్ని క్వశ్చన్ చేసి సీజ్ the ship అని చెప్పి ఆదేశాలు ఇచ్చారో pawan kalyan గారు, అప్పటి నుంచి కూడా ఒక అక్రమార్కులు అందరూ కూడా గజగజ వణికిపోతున్న పరిస్థితి. వేల కోట్ల అక్రమ దందాకు చెక్ పెట్టారు pawan kalyan గారు. అక్కడే కాకినాడ పోర్టు దగ్గర ఉన్నటువంటి ఈ కంపెనీ యజమాని కేవీ రావు గారికి ఒక ఆశ కలిగింది, ఒక ధైర్యం వచ్చింది. ఎందుకంటే కేవీ రావు గారు ఇన్ని సంవత్సరాల పాటు ఒక మదన పడ్డారు. ఆయన కేవీ రావు గారు అక్రమంగా నా కంపెనీకి సంబంధించిన వాటాలను చాలా తక్కువకు బదలాయించుకున్నారు, నన్ను భయపెట్టారు, ఏదో ఒక రోజు నాకు న్యాయం జరగకపోదా అని చెప్పి ఆయన ఆశతో ఉన్నారు. ఎప్పుడైతే pawan kalyan గారిలో ఒక ధైర్యం చూశాడో, ఎక్కడైతే ఒక మాఫియాకు చాలా ధైర్యంగా అడ్డుకట్ట వేశాడో pawan kalyan గారు, అప్పుడే ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఎస్, ఇలాంటి నాయకుడు కదా కావాల్సింది, ఇలాంటి నాయకుడు కదా నేను సమస్య చెప్పుకుంటే, ఇలాంటి ధైర్యవంతుడు కదా నా సమస్య నేను చెప్పుకుంటే పరిష్కారం దొరుకుతుందని చెప్పి ఇన్నాళ్ళు పంటి బిగువన భరించిన కేవీ రావు గారు pawan kalyan గారికి జరిగిన విషయం జరిగినట్టుగా చెప్పారు. 2019 తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎలాంటి అరాచకం జరిగింది, తన కంపెనీకి సంబంధించిన వాటాలను ఎట్లా బెదిరించారు, అరవిందో కంపెనీ మీద ఎట్లా రాయం చేసుకున్నారు, తుపాకులు ఏ విధంగా చూపించారు, ఈ అన్ని విషయాల్ని పూసగుచ్చినట్లుగా pawan kalyan గారికి కేవీ రావు గారు చెప్పారు. ఎస్, మీరు ధైర్యంగా ఉండండి, నేను మీ సమస్యని పరిష్కారం చూపిస్తా, జరిగింది జరిగినట్టుగా మీరు సిఐడికి కంప్లైంట్ చేయండి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయం నేను చెప్తాను, ధైర్యంగా ఉండండి చెప్పి ఆయన అక్కడ చెప్పి పంపించారు pawan kalyan గారు. వెంటనే చంద్రబాబు నాయుడు గారు కూడా సమాచారం అందించారు. ఇక్కడ Kakinada infrastructure holdings private limited అధినేతగా ఉన్నటువంటి కేవీ రావు గారును ఎలాంటి ఇబ్బందికి గురి చేశారు. ఆయన pawan kalyan గారికి చెప్పినప్పుడు 1999లో ఈ సంస్థ నేను స్థాపించాను సార్, 2009, 2019, 20 సంవత్సరాల పాటు ఎలాంటి ఇబ్బంది లేకుండా అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలకు 22% వాటా ఇచ్చి ఒప్పందం కుదుర్చుకున్నాం సార్, బిజినెస్ సజావుగా జరుగుతోంది, నిబంధనలు ఎక్కడా అతిక్రమించలేదు, 22% ప్రభుత్వానికి రావాల్సిన వాటాను ఇచ్చేస్తూ ఉన్నాను. కానీ 2019 తర్వాత జగన్ గారు అండ్ కో ఇక్కడ ఈ బిజినెస్ మీద, ఈ పోర్టు మీద కన్నుగొట్టి ఆయనకి వెంటనే వాళ్ళ మనుషుల్ని పంపించి ఆడిట్ చేపించి ఇక్కడ అక్రమాలు జరుగుతున్నాయని చెప్పి తప్పుడు నివేదికలు ఇచ్చి బలవంతంగా నా వాటాలు వాళ్ళు తక్కువకు రాయించేసుకున్నారని చెప్పి కన్నీరు పెట్టుకున్నారు కేవీ రావు గారు. సో ఈ విషయం చంద్రబాబు నాయుడు దృష్టికి వెళ్ళింది, pawan kalyan గారు చెప్పారు. అందుకే మన చంద్రబాబు నాయుడు గారు స్పందించారు. తుపాకులు పెట్టి ఆస్తులను కూడా లాగేసుకునేటువంటి చరిత్ర అసలు గతంలో ఎప్పుడైనా చూసామా? ఇంత దుర్మార్గంగా ప్రజల ఆస్తుల్ని కొట్టేసేటువంటి ఆలోచన ఎవరికైనా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి వస్తుందా అని చెప్పి ఆయన కూడా మాట్లాడిన పరిస్థితి మనం చూసాం. సో డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ deputy cm pawan kalyan గారు చూపించినటువంటి చొరవతో, ఆయన ప్రదర్శించినటువంటి ధైర్య సాహసాలతో కేవీ రావు గారికి ఒక ఆశ వచ్చింది. మళ్ళీ నా ఆస్తులు నాకు దక్కుతాయి, ఎవరైతే దుర్మార్గంగా వ్యవహరించారో వాళ్ళకి శిక్ష పడాలంటే ఈ నాయకుడి అండ నాకు కావాలని చెప్పి కేవీ రావు గారు pawan kalyan గారు ఇచ్చినటువంటి భరోసాతో సిఐడిలో కంప్లైంట్ ఇచ్చారు. ప్రస్తుతం లుకౌట్ నోటీసులు వీళ్ళందరి మీద. ఎవరు? విక్రాంత్ రెడ్డి A1. Vikrant Reddy ఎవరు? ఆయన వైవి సుబ్బారెడ్డి గారి కుమారుడు విక్రాంత్ రెడ్డి. తర్వాత vijayasai reddy వైసీపీ ఎంపీ. మూడోది శరత్చంద్రారెడ్డి. శరత్చంద్రారెడ్డి ఎవరు? vijayasai reddy గారి అల్లుడు. ఇంకా ఇందులో కొంతమంది కీలక పాత్ర పోషించిన వాళ్ళు ఉన్నారు, ఆడిట్ కంపెనీస్ ఉన్నాయి, తప్పుడు నివేదికలు ఇచ్చిన వాళ్ళందరి మీద కేసులు నమోదయ్యాయి. కొన్ని సెక్షన్స్ కింద కేసు నమోదు చేసి వాళ్ళకి లుకౌట్ నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు గజగజ వణిగిపోతున్నారు. ఆయన కేవీ రావు గారు pawan kalyan గారికి చెప్పినప్పుడు, ఆయన ఈ డీలింగ్స్ అన్ని గతంలో జరుగుతున్నప్పుడు విక్రాంత్ రెడ్డిని కలిసినప్పుడు, వైవి సుబ్బారెడ్డి కుమారుని కలిసినప్పుడు, సార్ ఇంత దుర్మార్గం ఇది, ఇది తప్పు సార్, నేను ఎలాంటి తప్పు చేయలేదని చెప్తే, నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఈ విషయాన్ని చెప్తాను, మీరు ఇట్లా అనడం కరెక్ట్ కాదు సార్ అని చెప్పి ఆయన అంటే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తేనే మేము ఇదంతా చేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతోనే మేము నడుచుకుంటున్నాం, ఏంటి ఏం మాట్లాడుతావు అని చెప్పి టేబుల్ మీద గన్ను పెట్టి మరీ మాట్లాడారట. సో కేవీ రావు గారు ఇక చేసేదేమీ లేక ఇక పంటి బిగువున ఆ కోపాన్ని, ఆ బాధను, ఆవేదనను భరించి ఇన్నాళ్ల పాటు కామ్గా ఉండిపోయారు. pawan kalyan గారి ధైర్యాన్ని చూసి, పోర్టులో జరుగుతున్నటువంటి అక్రమాలను చూసిన తర్వాత కేవీ రావు గారికి ఒక ధైర్యం వచ్చి, ఒక ఆశ కలిగి వెంటనే pawan kalyan గారిని సంప్రదించి మొత్తం స్టోరీ మొత్తం చెప్తే, అప్పుడైనా సిఐడిలో కంప్లైంట్ ఇవ్వండి, నీ వెనకాల మేము ఉంటాం, ఈ కూటమి ప్రభుత్వం ఉంటుందని చెప్పి ఒక భరోసా ఇచ్చి పంపించారు. అది దీని వెనకాల జరిగినటువంటి స్టోరీ. సో వెంటనే ఈ లుకౌట్ నోటీసులు అయితే ఇప్పుడు జారీ చేశారు, ప్రాథమిక సాక్ష్యాలు ఉన్నాయి, నోటీసులు కూడా ఇచ్చి వీళ్ళందరినీ విచారణకు పిలుస్తారు. సహకరించకపోతే అరెస్టు కూడా జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. చూద్దాం తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయన్నది. Thank you very much.